మార్నింగ్. కాళేశ్వరంలో మా పాత్ర ఏమి లేదంటూ ఐఏఎస్ ఆఫీసర్లు చెప్తా ఉన్నారు. మనకు ఆంధ్రజ్యోతిలో వచ్చిన కథనాన్ని ఆధారం చేసుకొని మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది. పీసీ ఘోష్ విచారణకు హాజరైన స్మితా సబర్వాల్, ఈమె సీఎం ఆఫీసులో పనిచేసింది. ఈమె కా మేడిగడ్డ, అన్నారము, సుందిల్ల మోటార్లు కాంట్రాక్టర్లకు కాంట్రాక్ట్ జరిగేటప్పుడు ఈమె గాలి విమానం మో మోటార్లో పోయి చూసి వచ్చేది. అత్యంత ప్రతిష్టాత్మకంగా చేసేటువంటి సీఎం గారి దగ్గర ఇవన్నీ కూడా చూసేటువంటి అగర్వాల్ గారు, ఆమె కూడా ఈ కమిషన్ దగ్గర హాజరై ఇచ్చింది, వివరణ ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా దీంట్లో ఉన్నటువంటి ఆఫీసర్లలో రజిత్ కుమార్, సోమేష్ కుమార్ వీళ్ళందరి ముఠాను ఈ యొక్క ప్రస్తుత ముఖ్యమంత్రి గారు గతంలో చెప్తూ ఉన్నారు, ఇది బీహార్ గ్యాంగ్ అని. దాంట్లో భాగంగా ఈ కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది, ఘోష్ కమిషన్ను. ఇక్కడ ముఖ్యంగా మనకు వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ప్రకారం సబ్ కాంట్రాక్టులు యాభై మందికి కాంట్రాక్ట్ ఇచ్చినట్లు, వాళ్లకు ఏ ప్రాతిపదికన ఇచ్చారని చెప్పి వీళ్ళు ఇవన్నీ కూడా చర్చలు జరుగుతూ ఉన్నాయి. ఈ యొక్క అఫిడవిట్ రూపంలో తీసుకుంటామని చెప్పారు. ముఖ్యంగా ఫస్ట్ ఏదైతే మనకు మనకు తెలిసినటువంటి విషయాల్లో సుమోటోగా స్వీకరించినటువంటి ఫోన్ ట్యాపింగ్, ఆ ఫోన్ ట్యాపింగ్కు ఒక కీలక వ్యక్తి ప్రభాకర్ రావు రానందున అది కొంత పెండింగ్ పడి గత ప్రభుత్వానికి ఇబ్బందులు తప్పినాయి. ఇప్పుడు రెండో అంశం, రెండోది ఏదైతే కరెంట్ ఉందో ఉత్పత్తిలో లేదా థర్మల్ పవర్స్ కానీ, పవర్ పర్చేస్ కానీ, పీపీ సిస్టమ్స్ కానీ ఏది కూడా పారదర్శకంగా పాటించలేదని చెప్పి ఇది కూడా క కమిషనర్ను కమిషన్కు హాజరు కమ్మని నరసింహారెడ్డి, జస్టిస్ నరసింహారెడ్డి మాజీ ఎక్స్ ఆయన దగ్గర హాజరు కమ్మంటే కేసీఆర్ గారు ఆ వ్యవస్థ తప్పు అని చెప్పి హైకోర్టుకు పోవడం, హైకోర్టులో కొట్టివేయడం జరిగింది. ఈరోజు సుప్రీంకోర్టులో దాని మీద వాదన ఉంది. ఫస్ట్, సెకండ్, థర్డ్ స్టార్ట్ అయింది. థర్డ్ ఏదైతే కాళేశ్వరం ఉందో ఈ యొక్క యాభై మంది కాంట్రాక్టులు ఎవరు అనేది నిగ్గు తేల్చబోతా ఉన్నారు. ఎవరు ఏ ప్రాతిపదిక కాంట్రాక్ట్ ఇచ్చారు, దీంట్లో మూలాలన్నీ కూడా బయటకు వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే ఏ ఈ ఎమ్మెల్యేలందరూ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ నుంచి, టీడీపీ నుంచి, అదేవిధంగా సిపిఐ నుంచి, అన్ని డి ఏనుగు పార్టీ నుంచి, అన్ని పార్టీ నుంచి తీసుకున్నప్పుడు ఈ యొక్క కంపెనీస్లో వాళ్ళకు కాంట్రాక్ట్లు ఇచ్చి బిల్స్ ఇచ్చి వాళ్ళను మేనేజ్ చేసినట్లు కూడా వార్తలు గతంలో కూడా రావడం జరిగింది. ఏ విధంగా అనేది మనకు ఇప్పుడు పూర్తి స్థాయిలో బయటకు వచ్చేదానికి అవకాశం ఉంటుంది. ముఖ్యంగా మాజీ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి రజత్ కుమార్ తన బిడ్డ యొక్క పెళ్ళిని ఒక మీల్స్ను రెండు వేల ఐదు వందల రూపాయలు మూడు వేలు పెట్టి అత్యద్భుతంగా చేశారు. దాంట్లో ఒక ఆన్లైన్ పేపర్ మొత్తం బిల్స్తో సహా కూడా బయట పెట్టినప్పటికీ అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ఏమాత్రం కూడా ఆయన మీద ఎంక్వైరీ కానీ ఏది చేయలేదు. అంటే దీంట్లో అందరికీ పాత్ర ఉంది అనేది ప్రజలందరికీ కూడా అనుమానం ఉంది. ముఖ్యంగా ఇక ముఖ్యంగా సోమేష్ కుమార్ కూడా దీంట్లో ఏ విధంగా వీళ్ళందరికీ ఏం జరిగింది అనేది ఇప్పుడు బయటికి రాబోతుంది. దీని మీద ఇప్పుడు కేసీఆర్ తప్పించుకునే అవకాశాలు లేదు అని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇక్కడ అధికారులు రిటైర్డ్ అయిన వాళ్ళు కానీ లేదా ప్రస్తుత పోస్టులో ఉన్నటువంటి వాళ్ళు కానీ ఈ ప్రభుత్వంలో పనిచేస్తున్నారు కాబట్టి వాళ్ళు తప్పించుకొని కేంద్ర ప్రభుత్వానికి పోవాలన్నా కూడా ఇప్పుడు పోయే రిలీజ్ చేసే అవకాశం లేదు ఈ ప్రభుత్వం. కాబట్టి ఇదంతా కూడా పారదర్శకంగా చేస్తారని ప్రభుత్వాన్ని భావిస్తున్నాం. కొన్ని ఒడిదుడుకులు ఉన్నప్పటికీ ఇప్పుడు కేసీఆర్ మెడకు ఉచ్చు బిగుస్తూ ఉంది ఈ కాళేశ్వరం. కాళేశ్వరంలో డిపిఆర్ను చేయకపోవడం, పర్యావరణ అనుమతులు తీసుకోవడం తీసుకోకపోవడం, నీటిపారుదలకు సంబంధించినటువంటి సిడబ్ల్యూసి అనుమతులు ఏ ఒక్కటి కూడా రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో కాకపోవడం వల్ల ఇప్పుడు ఈ పరిస్థితి వచ్చేసి బొంగలు పడే ప్రాజెక్టే ప్రశ్నాత్మకంగా ప్రజల యొక్క డబ్బులు నీళ్ళలాగా అయిపోవడం జరిగింది. దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? బాధ్యత వహించేటప్పుడు ఇంజనీర్లు భరి ఇంజనీర్లు చేస్తారు. అసలు ఈ ప్రాజెక్టు యొక్క విధి విధానాలు, దాని యొక్క అదే తప్పు, దీనికి అసలు ఎవరు చెప్పారు అనేటువంటి అంశం మౌలికంగా చెప్పారా, అదేవిధంగా రిటర్న్లో ఈ పని చేయమని చెప్పారా, ఇవన్నీ కూడా బయటికి రాబోతున్నాయి. ఈ ప్రభుత్వం ఖచ్చితంగా మంచి నిర్ణయం తీసుకొని కమిషన్ వేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరికీ తెలియవలసిన అవసరం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా తెలియ తెలిసినప్పుడే వీళ్ళు ఏ విధంగా సంపాదించి కోట్లు కోట్లు బిల్డింగులు కట్టినారు, అదేవిధంగా ఆ స్థలాలు కొనుక్కున్నారు అనేది కూడా బయటకు వస్తుంది. వీళ్ళ తదనంతరం రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, మినిస్టర్లు ఏ విధంగా దీంట్లో దోపిడీ జరిగింది, కాంట్రాక్ట్ సంస్థలు అన్నీ కూడా వస్తాయి. నీటి పారుదలకు సంబంధించిన నిర్మాణ సంస్థల ప్రతినిధులను విచారించి ఇప్పటికే అన్ని వివరాలు సేకరించారు. ఇప్పుడు అధికారుల వంతైంది, ఫైనల్గా కేసీఆర్ వంతు అవుతుంది. కేసీఆర్కు త్వరలోనే నోటీసులు ఇవ్వబోతున్నారు. ఇక ఇదంతా కూడా పారదర్శకంగా రికార్డ్ చేస్తూ ఉన్నారు కాబట్టి ఇప్పుడు తప్పించుకునే అవకాశం లేదు. ఫస్ట్లో తప్పించుకున్నారు, రెండులో కూడా కొంత ఇబ్బంది అయింది, మూడోది కూడా ఇబ్బంది అయింది. రెండోది సుప్రీంకోర్టుకు పోయి ఈరోజు స్టే ఇస్తారా ఇవ్వరా, దీని మీద కూడా నోటీసులు పోతే నోటీసులు తీసుకొని మళ్ళీ హైకోర్టుకు పో పోతాడు. కాబట్టి ఖచ్చితంగా హాజరు కావాలని, థర్మల్ పవర్లో ఏ విధంగా ప్రజల డబ్బును దాదాపుగా వేల కోట్ల రూపాయలను అప్పులు తెచ్చి దాంట్లో వడ్డీని కట్టడానికి కూడా చాలా ఇబ్బంది పడుతుంది ఈ ప్రభుత్వం. కాబట్టి దానికంతకు పూర్తి స్థాయిలో దీని యొక్క రెవెన్యూ రికవరీ చేయాలని చెప్పి ఉద్దేశంతో ఈ ప్రభుత్వం ఉంది. ముఖ్యంగా మనం ఒక చిన్న చిన్న సంఘటనలు కూడా అన్యాయంగా రెండుసార్లు పెన్షన్ వచ్చినా ఇంకా వేరేటి వచ్చినా కూడా రికవర్ చేస్తుంది. ఈ యొక్క అధికారుల దగ్గర నుంచి కూడా సోమేష్ కుమార్, అదేవిధంగా రజిత్ కుమార్, ఈ యొక్క వీళ్ళందరూ కూడా రామకృష్ణరాజ్, వికాస్ రాజ్, వీళ్ళల్లో సబితా అగర్వాల్, రాహుల్ బొజ్జా, వీళ్ళందరిలో కూడా ఏ విధంగా వీళ్ళు ఏదైనా అవినీతి చేస్తే చేసినట్లయితే వాళ్ళ దగ్గర నుంచి కూడా రికవర్ చేయాలనేటువంటి తలంపుతోటి ఈ ప్రభుత్వం ఉంది. ప్రజాప్రభుత్వం, ప్రజల కోసమే పనిచేసేటువంటి ఈ ప్రభుత్వం కాబట్టి అందరూ కూడా వీళ్ళు సహకరించిన తర్వాత ఏదైతే సమాజంలో ఉండేవాళ్ళు ఈ యొక్క దీని మీద అవగాహన ఉండేటువంటి వాళ్ళు కూడా పూర్తిగా దీన్ని సహకరించాలని చెప్పి ఘోష్ చెప్తా ఉన్నారు. దీని మీద సమగ్రమైన నివేదికను కూడా అడుగుతున్నారు, ప్రజలను కూడా అడుగుతున్నారు. కాబట్టి ఈ యొక్క థర్డ్ ఏదైతే చేశారో ఈ యొక్క విచారణను కేసీఆర్ తప్పనిసరిగా ఎదుర్కొనే అవకాశం ఉంది. ఆయనతో పాటు కొంతకాలం పాటు ఈయన పనిచేసినటువంటి హరీష్ రావు కూడా ఇందులో ఉంటుంది. ఇప్పటి వరకు కేసీఆర్నే టార్గెట్ చేసినాం అనుకున్నాం, కేసీఆర్ కేటీఆర్ను ఇప్పుడు హరీష్ రావు గారు రాబోతూ ఉన్నారు. ఈ ఒక్కొక్కటి ఈ కాంగ్రెస్కు సంబంధించినటువంటి బీఆర్ఎస్ పార్టీని విలీనం చేసుకునేటువంటి అడుగులు పడుతూ ఉన్నాయి. విలీనం చేసుకున్న తర్వాత అసెంబ్లీలో కేసీఆర్ ఒక్కడే మాట్లాడాలా, లేదా కేటీఆర్, హరీష్ రావు వీళ్ళ ముగ్గురే మిగులుతారు, లేదా మిగిలితే ఇంకొకరు ఇద్దరు మిగిలితే మిగలొచ్చు. కానీ త్రీ are four member కంటే ఎక్కువ అసెంబ్లీలో ఉండరు. ఇది కరెక్ట్ కాదు. కానీ ఈ గతంలో వీళ్ళు చేసినటువంటిది ఏ ఒక్కరిని కూడా ఏ ఒక్క పార్టీని కూడా అసెంబ్లీలో లేకుండా మాట్లాడితే లోపలేయడం, ఈ కొట్టడం, మ్యాన్ హోల్డింగ్ చేపించడం పోలీసు వాళ్ళ ద్వారా ఇవన్నీ చేశారు. కాబట్టి ఇప్పటికి ఈ ఈ విధంగా ఈ ప్రభుత్వం కూడా కక్ష తీర్చుకుంటుంది అని అంటే ఒక ప్రెస్ మీట్లో ఒక ఆ రాగద్వేషాలకు అతీతంగా కక్షలు కూడా పెట్టుకోకుండా ప్రమాణం చేస్తారు. ఈరోజు రేవంత్ రెడ్డి గారు కక్ష పెట్టుకొని ఇవన్నీ చేస్తున్నారని చెప్పి ఒక ప్రబుద్ధుడు చెప్పడం జరిగింది. అలా కాదు, జుడిషియల్ ఎంక్వైరీ అనేది ఎవరైనా సరే ఎదుర్కొనక తప్పదు. తప్పనిసరిగా దీంట్లో వీళ్ళు నిజాలు చెప్తారని మేము భావిస్తున్నాం. అదేవిధంగా ప్రజలకు న్యాయం జరుగుతుంది. ప్రజల యొక్క ఆస్తులు, ప్రజల యొక్క సంపాదను జిఎస్టీ ఎగరగొట్టారు. దీంట్లో చాలా ఉన్నాయి ఇష్యూస్, అన్నీ కూడా బయటకు వస్తాయి. కాబట్టి ఈ కమిషన్ పూర్తి సహకరించాలని, ప్రజలు ఎవరైనా సరే ఉంటే సహకరించమని కోరుతున్నాం. నమస్తే, thank you very much.